ఫ్యాక్టరీ పెట్టలేదు. వెస్ట్ బెంగాల్లో టాటాస్ అన్న వాళ్ళు పెద్ద సంస్థ, నైతికత ఉన్నటువంటి సంస్థ. ఏం వాళ్ళకి నీ రూల్ అప్లై కాదా? మరి వాళ్ళకి సుమారు 1600 ఎకరాలు అక్కడ ఇచ్చారు వెస్ట్ బెంగాల్లో కార్లు ఫ్యాక్టరీ పెట్టడానికి. ఎప్పుడైతే 5 సంవత్సరాల్లో ఫ్యాక్టరీ పెట్టలేకపోయారో ఆ భూమి వాళ్ళు వెనక్కి ఇచ్చేశారు. అప్పుడు వాళ్ళు నష్టపరిహారం ఏదైతే ఇచ్చారో ఆ డబ్బులకి 6-7 సంవత్సరాలు వాళ్ళని దూరంగా ఉంచినందుకు, వ్యవసాయానికి దూరంగా ఉంచినందుకు ఆ డబ్బులకి దానికి చెల్లు అని చెప్పేసి ఆ డబ్బులు మళ్ళీ వెనక్కి లేకుండా, డబ్బులు వెనక్కి ఇవ్వక్కర్ లేకుండా భూమి వాళ్ళకి వెనక్కి ఇచ్చేశారు. ఈ దేశంలో ఏదైనా మొట్టమొదటిసారి అడుగుతున్నారా ఎవరైనా రైతులు? ఇదేమైనా మొట్టమొదటిసారి కనిపెట్టారా? ప్రాజెక్ట్ పెట్టకపోతే భూమి వెనక్కి ఇవ్వాలనేది ఏదైనా ఇదేమైనా ఇందులోనే కొత్తదనం ఏముందంటాను నేను. అది ఇంతకుముందు వెస్ట్ బెంగాల్లో చేశారు కదా, అవి కూడా మన రాజ్యాంగం కింద నడుస్తున్నటువంటి ప్రభుత్వాలే కదా, ఇందులో తప్పేముంది? నేనంటాను అడగడమే మహాపాపంలాగా భావిస్తే ఎలాగా అని అంటాను నేను. ప్రజలకు కష్టాలు వస్తే, రైతులకు కష్టాలు వస్తే, భూమి ఇచ్చిన వాడికి కష్టం వస్తే ఎవరు వీళ్ళకి అండగా నిలబడాలా? నేను రఘురాజు గారు కాదండి నిలబడాల్సింది, స్వయంగా ప్రభుత్వమే నిలబడాలా మీ రైతుల పక్షాన. ఎవరు నిలబడతారు? నేను ఎమ్మెల్యే గారికి కూడా నేను రిక్వెస్ట్ చేశాను, అమ్మ మీరు ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టండి, ఎందుకంటే వారు న్యాయం చేస్తారు. అలాగే లోకేష్ గారి దృష్టిలో పెట్టమని కూడా అడిగాను. అలాగే నేను కలెక్టర్ గారితో మీరు ప్రత్యేకంగా సమావేశమై అసలు విషయం ఆయనకి చెప్పండి అని చెప్పాను. ఎందుకు అని అంటే ఎవరి తాపత్రయం వాళ్ళకు ఉంటుంది. నేను కూడా జిందాల్ అధికారులను కానీ వాళ్ళ తాలూకా దీన్ని అనుసంధానం చేసినటువంటి వ్యక్తులను కానీ నేను కించపరిచే విధంగా నేను మాట్లాడను, కానీ వారి పని వారు చేసుకుంటారు. వారికల్లా కావాల్సింది ఏంటి? జిందాల్ అనేది ఒక వ్యాపార సంస్థ కాదని అంటారా? జిందాల్ అన్నది వ్యాపార సంస్థ. రూపాయి కొని ఫ్యాక్టరీ పెట్టి లాభాలు చేసుకుంటాము అని మనకు చెప్పారు. ఇప్పుడు మన అబ్జెక్షన్ దేనికి? రూపాయి పెట్టుకొని ఫ్యాక్టరీ కట్టకుండా లాభాలు చేసుకుంటామని అంటున్నారు. మధ్యలో ఫ్యాక్టరీ ఒకటే కదా, లేదు. అయితే ఫ్యాక్టరీలు వస్తాయి కదా అన్న, ఫ్యాక్టరీ పెట్టేవాళ్ళు వేరు, మీరేం చేస్తున్నారు అని అడుగుతున్నాం. మీరు ఒకటే, మాకు ఇదే ఏపీఐఐసి కానీ తీసుకొని ఎంఎస్ఎంఈ పార్క్ పెడితే ఏ రకమైన అభ్యంతరం లేదు.
డెఫినెట్లీ ఏ రకమైన అభ్యంతరం లేదు. ఎందుకు లేదు అని అంటే ఏపీఐఐసి వారు వస్తే తప్పకుండా నష్టపరిహారం ఇచ్చే చేస్తారు. రైతుల మనోగతం తెలుసుకునే చేస్తారు. రైతుల మనోగతం తెలుసుకోకుండా ఎవరు వ్యవహరిస్తారు? మన దురదృష్టవశాత్తు జిందాల్ యాజమాన్యం వారి తాలూకు అధికారులు, నాకు ఇప్పటికీ అనుమానమే, జిందాల్ యాజమాన్యంకి కూడా కరెక్ట్ పిక్చరు వెళ్ళటం లేదన్నది నా అనుమానం. వీళ్ళు పైకి సరిగ్గా నివేదించడం లేదు. ఎందుకు నివేదించడం లేదని అంటే మీకు ఎందుకండి, మీకు ఎందుకు, మేము చేస్తాం కదా, ఎవడొస్తాడో మేము చూస్తాం కదా, ఎవడొచ్చినా సరే మేము అటు ఇటు చేసి కొట్టేస్తాం కదా, చంపేస్తాం కదా, ఇవన్నీ ఏంటి? ఇది కాదు. ఎక్కడికి ఒకటే ధైర్యంగా, నేను ఎప్పుడు ధైర్యంగా ఉంటాను, భూమి ఎక్కడికి వెళ్ళిపోదు. ఇదే మోటార్ సైకిల్ అదైతే ఆడేదో ఒక తాళం పట్టుకుని రాత్రి రాత్రి వచ్చి పట్టుకుపోతాడు. ఏం పేరు ఆడి పేరు ఏదో ఉంది, పట్టుకుపోతాడు. కానీ భూమి కదా, కట్ చేసి కేక్ ముక్కలా కట్ చేసి ఏ లారీలో నేసుకొని వెళ్ళిపోవడానికి ఉండదు. భూమి అక్కడే ఉంటుంది, మనం ఇక్కడే ఉంటాం. మనకున్న సమస్యల్లో ఏంటంటే ఒక ఫ్యాక్టరీ పెట్టాలనుకుని వచ్చినటువంటి సందర్భంలో సుమారు ఒక 50 ఫ్యాక్టరీ.